Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో పోరంకి ఏరియాలో మనకి 322 గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరకు వస్తుందండి, అంటే బందర్ రోడ్డుకి. సో మనకి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్ అయిన పోరంకి విలేజ్లో మనకి 322 గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు అనమాట అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే గజం సుమారుగా ఇక్కడ మనకి 40,000 పైన ఉందండి. కానీ మనకి బ్యాంకాక్స్లో కేవలం 20,000 చొప్పున సేల్కి అయితే వచ్చిందనమాట. సో మనకి మొత్తంగా ఇది 322 గజాలు కాబట్టి లెక్కేసుకుంటే 64,50,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. నేషనల్ హైవే అంటే బందర్ రోడ్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అనమాట. సో మనకి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా కూడా బాగుంటుందండి. చుట్టూ కూడా మనకి ఇక్కడ అపార్ట్మెంట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేస్తున్నారనమాట. సో మనకి ఏదైనా ఇండిపెండెంట్గా హౌస్ లాగా లేదంటే గ్రూప్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా బాగుంటుంది అనమాట అండి. సో బెంజ్ సర్కిల్ నుంచి మనకి సుమారుగా 8 కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట అండి. పోరంకి విలేజ్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో మనకి నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా బాగుంటుంది అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.